వెంటనే అందరితో మాట్లాడి మనలో ఒక్కొక్కరుగా వెళ్ళి దూరంగా కనిపిస్తున్న ఆ చెట్టును తాకి రమ్మన్నాడు. ఒకవేళ అతడి వల్లే మనకు ప్రమాదాలు జరుగుతూ ఉంటే ఆ చెట్టును అతను తాకినప్పుడే పిడుగు పడుతుంది అన్నాడు. వెంటనే ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి చెట్టును తాకి వచ్చారు. చివరిగా ఒక్క వ్యక్తి మిగిలాడు. అందరూ అతన్ని అసహ్యంగా చూశారు. బహుశా వీడి వల్లే మనందరం చావుబోయేవాళ్ళం. చెట్టును వెళ్ళి తాకి రమ్మన్నారు. అతను భయం భయంగా బస్సు దిగి మెల్లిగా చెట్టు దాకా వెళ్ళి చెట్టును తాకాడు. అంతే, ధడేల్మని భయంకరంగా ఒక పిడుగు పడింది. కానీ పడింది అతని మీద కాదు, ఆ బస్సు మీద. నిజం చెప్పాలంటే ఇంతసేపు అతని పుణ్యం వల్లే ఆ బస్సుకు ప్రమాదం జరగలేదు. అందుకే ఎదుటివారి గురించి పూర్తిగా తెలియకుండా నిందించకూడదు. ఒకవేళ ఎక్కడెక్కడ తప్పులున్నాయో వెతికే వాళ్ళు ఎక్కడో కంటే తమలోనే తప్పులు ఏవో వెతుక్కుంటే ఓ కొత్త వ్యక్తిత్వాన్ని ఆవిష్కరించగలుగుతారు. మీరేమంటారు?